ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడే మాటలు ఏంటి? ఎరువులు యూరియా అధికంగా వాడుతున్నారు, దానివల్ల పంటకి నష్టం వస్తుంది, అధికంగా దిగుబడి వస్తుంది, ఇది మంచి విధానం కాదని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ప్రధానంగా ఈ జిల్లాలో ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో ఐదు లక్షల పైగా వరి సాగు చేసే పరిస్థితి ఇక్కడ ఉంది. దానికి ఈ రోజు కూడా ఇరవై ఐదు శాతం కూడా ఎరువుల సరఫరా జరగలేదు. మరి ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా కాలం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, సకాలంలో ఎరువులు అందించండి, లేకపోతే రైతాంగం పూర్తిగా నష్టపోతాం అని మాట్లాడుతుంటే వాళ్ళ గొంతు నొక్కే కార్యక్రమం చేస్తుంది. దేశంలో ఎక్కడైనా సరే రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, రైతు ఉద్యమాలని అణచేసి వేసే కార్యక్రమాలు చేసే ప్రభుత్వాలు కూలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆలోచించవలసిందిగా మనం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని రైతాంగ సమస్యలు పరిష్కరించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి ధ్యేయం ఒక్కటే, రైతాంగాన్ని ఆదుకోండి, సకాలంలో ఎరువులు సప్లై చేయండి, బ్లాక్ మార్కెట్కి వెళ్లకుండా ఆపండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తుంది.
కోసం ఒకటే మాట్లాడుతున్నారు, కనీసం క్యూ లైన్ లో నిల్చున్నా సరే మనిషికి ఒక బస్తానే ఇవ్వండి అని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే సెంటర్ల ద్వారా ప్రతి విలేజ్ లో కూడా గ్రామ స్థాయిలో ఆర్బీకే కేంద్రాల ద్వారా అగ్రికల్చర్ అసిస్టెంట్లు పెట్టి సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ప్రతి ఇంటికి అడిగి ఈ సంవత్సరంలో ఎంత ఉపాధి జరిగింది, ఎంత మొత్తాన యూరియా అవసరం ఉంది, ఎంత మొత్తాన డిఏపి అవసరం ఉందని చెప్పి మరి రైతులకి కోరుండి మరి ప్రభుత్వ అధికారులు వెళ్ళి అడిగే పరిస్థితి ఉండేది. ఈవేళ ఆ పరిస్థితి లేకుండా చేసేశారు. ఎక్కడ చూసినా సరే మరి బ్రోకర్లు పెట్టుకుని అగ్రికల్చర్ అసిస్టెంట్లను పక్కన పెట్టేసి మరి ఈవేళ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా యూరియా ఇచ్చి మరి అలాగే ప్రైవేట్ డీలర్లకు యూరియా అందించి పూర్తిగా బ్రోకరిజం చేసి ఒరిస్సాకు యూరియా తరలించి ఇక్కడున్న రైతులకు అందించకుండా అల్లరి చేస్తున్నారు. అందుకే ఇంత పెద్ద దౌర్భాగ్యంగా వ్యవహరించారు. మేము ఉదయం నేను అక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడు ఒక ఇద్దరు ఏఆర్ కానిస్టేబుల్ రెండు రెక్కలు పట్టుకుని నాకు లాగేసి మరి మరి డిఎస్పీ గారి ప్రెజెన్సీలోనే కానిస్టేబుల్ పీక పట్టి నాకు వెనక్కు నెట్టేస్తుంటే మేము అనుకున్నాం ఇంత దౌర్భాగ్యంగా ఎప్పుడూ చూడలేదు. మేము చెప్తుంది అయితే కేవలము ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మాత్రమే మేము బయలుదేరాము. ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ మాత్రమే ఇస్తాము. మా నాయకుడు జిల్లా పార్టీ అధ్యక్షులు వస్తున్నారు, మరి ఈ జిల్లా అబ్జర్వర్ వస్తున్నారు, వాళ్ళ ప్రెజెన్సీలో మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. ఇది రైతులకు సంబంధించిన అంశము, ఇంత విషయాన్ని మీరు మరి దీన్ని జటిలం చేయకండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినా సరే మాకు ఇబ్బంది పెట్టారు. పాతపట్నం నుంచి వస్తున్న ఎమ్మెల్యే గారు మాజీ రోజుల్లో మీరు యూరియా అందిస్తే ఈ పంట చేతికొంటుంది, ఇప్పుడు కూడా మీరు అందించకపోతే ఈ సంవత్సరం రైతులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కనీసం రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఇచ్చి వాళ్ళు ఆదుకోమని ఈ ప్రభుత్వం.